మకర రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట 2 పాదాలు. మకర రాశి వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నట్టుగానే ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక పెట్టుబడులు మొదలైన విషయాల్లో జీవిత భాగస్వామితో కలిపి చర్చలు జరపడం, వారితో కలిపి తీసుకున్న నిర్ణయాలలో ఆర్థిక విషయాలు కానీ అలాగే రావాల్సిన ఆదాయం విషయం కానీ మొదలైనవి చర్చించుకొని మీ వ్యాపార విస్తరణ కోసం మీరు ఆలోచనలు అధికంగా చేయడం. అంటే మీకు ఆల్రెడీ ఏదైనా వచ్చిన ఆదాయం ఏదైనా ఉన్నా, లేకపోతే ఏదైనా స్థిరాదాయాలు లాంటివి ఉన్నా వాటి విషయంలో మీరు ఒంటరిగా కాకుండా జీవిత భాగస్వామితో కలిపి నిర్ణయాలు తీసుకొని దాన్ని ఏ రకంగా మనం ఎలా డివైడ్ చేసి ఎలా చేయాలి ఏంటన్న విషయంలో కానీ, లేకపోతే కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాల్లో దేంట్లోనైనా పెట్టుబడుల విషయం కావచ్చు, లేకపోతే గృహానికి సంబంధించిన విషయాలలో అభివృద్ధికరమైన అంశాల్లో ఎక్కువ ఆలోచనలు చేయడం, ఇవన్నీ కూడా జీవిత భాగస్వామితో కలిపి చర్చించడానికి ఈ రోజున అవకాశాలు అధికంగా ఉన్నాయి.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాం. కుంభ, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజున అన్ని విషయాల్లోనూ ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. పరాక్రమం పెరుగుతుంది. కొత్త ఆలోచనలు ఏర్పడతాయి. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో కొత్త వ్యక్తులతో కలిపి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి నూతన స్నేహవంతులు ఏర్పడడం, వారి ద్వారా మీ సామర్థ్యాన్ని పెంచుకుంటూ మీ ఆశయ సాధన కొరకు వారిని ఉపయోగించుకుంటూ మైత్రి బంధాలతో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశి వారికి ఎక్కువ ఆర్థిక సంబంధమైన విషయాల గురించి కానీ, లేకపోతే ఏదైనా కొనుగోలు అమ్మకాలు మొదలైన విషయంలో కానీ వ్యక్తుల యొక్క మోసానికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అలాగే అమ్మకం, కొనుగోలు మొదలైన విషయాల్లో కూడా తగిన విధంగా ఆత్మీయుల్ని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే కొత్త ప్రదేశాల్లో మోసాలకి లోను కాకుండా గృహాలు కొనేవారు కానీ, లేకపోతే స్థలాలు కొనేవారు కానీ వీలైనంత వరకు చింతామణి గృహంత శ్రీమన్నగర నాయక అనే శ్లోకాన్ని పఠించడం, అలాగే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి. దూర ప్రయాణాలకు అవకాశం ఉంది.